నమస్కారం అండి, నా పేరు సదాశివరావు. నేను రిటైర్డ్ ఎంప్లాయీని. అగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్లో రిటైర్ అయ్యాను. నాకు 79 ఇయర్స్ అండి. నేను ఈ అమృత్ భారత్ కింద ఈ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ని చూసేప్పటికల్లా నా మనసు చాలా ఆనందపడ్డది. ఎందుకంటే 1000 స్టేషన్లు నేను రైల్వే నుంచి వస్తున్నప్పుడు ఎన్నో స్టేషన్స్లో డెవలప్మెంట్లు కనబడుతున్నాయి. వర్క్స్ విపరీతంగా జరుగుతున్నది, ఫాస్ట్ మూవ్మెంట్లు కనబడుతున్నది. ఈ డెవలప్మెంట్ ఈ ప్రభుత్వం వచ్చి చేయడం అనేది ఒక ముదావహం. ఇది కనుక మన లాస్ట్ 70 ఏళ్ళు జరుగుంటే మన దేశం ఏదో లెవెల్కి వెళ్ళిపోయేది. అదృష్టంగా ఉండి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కొంచెం టేకప్ చేసి దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ చేస్తుంది కాబట్టి మాలాంటి ప్యాసింజర్కి, సీనియర్ సిటిజన్కి చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే ఎస్కలేటర్స్ ఉన్నాయి, ఈ లిఫ్ట్లు ఉన్నాయి, తర్వాత కూర్చోవడానికి హాల్స్ ఉన్నాయి. డెవలప్మెంట్ విపరీతంగా బాగా చాలా అద్భుతంగా కనబడుతున్నది. అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో రైల్వే స్టేషన్ని అద్భుతంగా కనబడుతున్నాయి. ఒకప్పుడు స్టేషన్కి రావాలంటే భయం వేసేది. అట్లాంటి ఇప్పుడు స్టేషన్కి వచ్చి కూర్చొని తపన వచ్చేటట్టు అంత డెవలప్మెంట్ కనబడుతున్నది. ఇది చాలా సంతోషకరమైన అభివృద్ధి. దీనికి ఈ ప్రభుత్వాన్ని ఒక విధంగా ఒక సీనియర్ సిటిజన్గా, అంటే ఈ భారతదేశంలో ఒక పౌరుడుగా ఈ అబ్జర్వేషన్ చూసిన తర్వాత మనసు ఆనందం కలిగి నేను ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. దీనికి సహకరించినట్టు దీనికి ప్రజల సహకారం కూడా ఉండాలి. ఎందుకంటే చాలా నీట్గా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మన ప్రజలు కూడా ఉంది. మనం ప్రభుత్వం ఎంత కష్టపడ్డా ప్రజలు కూడా సహకరించడం అనేది చాలా అవసరం. కాబట్టి మనం అందరం ఈ డెవలప్మెంట్కి మనం చాలా సంతోషపడితే కాదు, దీనికి సహకరిస్తూ కూడా ముందుకు పోదామని నేను అందరినీ వేడుకుంటాను. Thank you very much.